మిత్రులు మంచినీటి అంజన్న గారికి, అశోక్ అన్న నాకు తెలియదు, అశోక్ అన్న, అదేవిధంగా ముఖ్య అతిథులుగా ఉన్న పెద్దలు భరత్ భూషణ్ గారు, రమేష్ అన్న, రవన్న, ఇతర పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్. ఒక మంచి డిమాండ్ చాలా కాలం నుంచి అంజన్న తన శక్తి మించిన పని చేస్తూ ఉన్నాడు. అటు రాహుల్ గాంధీ, ఇటు అంజన్న ఇద్దరు. ఆయనేమో రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పి పార్లమెంట్లో దేశమంతా పట్టుకొని తిరిగి ఓ రెండు మూడు రాష్ట్రాల్లో అధికారాన్ని కొట్టేశాడు. మరి ఆ అధికారాన్ని కొట్టేసడానికి కారణమైన రాజ్యాంగానికి సంబంధించిన ఈ అంశాన్ని పాఠ్య పుస్తకాలలో పెట్టమని చెప్పి ఆయన ద్వారా రేవంత్ రెడ్డికి ఒక లెటర్ కూడా మనం రాయించాలి. అవసరమైతే రాహుల్ గాంధీని కలిసి, అయ్యా మీరు రాజ్యాంగాన్ని పట్టుకుంటారు కదా, మరి ఆ రాజ్యాంగంలో ఏముందో భవిష్యత్ తరాలకు తెలవాలి కదా, ఆ భవిష్యత్ తరాలకు తెలవాలంటే మీరు అధికారంలో ఉన్న ముఖ్యంగా కర్ణాటక అదేవిధంగా తెలంగాణలోనైనా మీరు ఇది పాఠ్యాంశంగా చేర్చమని చెప్పి మనం అడగాల్సిన అవసరం అయితే అదొకటి ఉంది. రెండోది, ఇప్పటికే మొత్తమే రాజ్యాంగం పాఠ్యాంశం లేకుండా లేదు. సాంఘిక శాస్త్రంలో ఎయిత్ క్లాస్లో మనకు ఉంది. చాలా దాదాపు ప్రభుత్వ పాఠ్య పుస్తకాల్లో ప్రతి పుస్తకం మీద రాజ్యాంగ పీఠిక చివరి పేజీల్లో మొదటి పేజీల్లో మనకు రాజ్యాంగ పీఠిక కనిపిస్తుంది. కానీ దాన్ని ఎవడు చదవడు. నిన్నగాక మొన్న మెదక్ జిల్లా బూరుగుపల్లి జిల్లా పరిషత్తు పాఠశాలలో గత ఐదారు నెలలుగా అక్కడ ఒక మనువాది సోషల్ టీచర్ సోషల్ టీచర్ రాజ్యాంగం చెప్పాలి, మనువాదం చెప్తున్నాడు రవిబాబు అనే ఒక కమ్మ టీచర్. దానికి వ్యతిరేకంగా చూసి చూసి అలసిపోయిన ఒక tribal teacher, Osmania University P H D చేసిన ఒక డాక్టరు డాక్టర్ నరేందర్ నాయక్ గారు, అరే నువ్వు రోజు ఆయన ప్రేయర్లు ఏం చేస్తున్నంటే ప్రార్థన అయిపోయిన తర్వాత జై హింద్ అనిపిస్తుండు. మనందరికీ తెలుసు జై హింద్ అనొచ్చు అని, జై హింద్ అనొచ్చు, హిందుస్థాన్ అనొచ్చు అని మనందరికీ తెలుసు. కానీ ఇంకో తెలియని విషయం ఏంటంటే ప్రార్థన చేసిన తర్వాత ఏం చేయాలి అనే స్కూల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది. అసలు స్కూల్ కోడ్ ఆఫ్ కండక్ట్ లేదు ఎక్కడ కూడా దేశంలో, ఒక కేంద్రీయ విద్యాలయాలకు తప్ప ఏ విద్యా సంస్థలకు లేదు. ఆ టీచర్ ఏం చేసిండు, మెల్లగా ప్రార్థనలో జై హింద్ అనిపిస్తూ క్లాస్ రూమ్లో మనం సార్ పిలిస్తే, అంజన పిలిస్తే ఎస్ఆర్ఓ జైబీ అంటాం కదా, వాడు ఏం చేసిండంటే క్లాస్ రూమ్లో కూడా జై హిందూ జై శ్రీరామ్ అని దాకా తీసుకుపోయాడు. దానికి వ్యతిరేకంగా టీచరు ఒకనాడు అసెంబ్లీలో అసెంబ్లీలో మొన్న ఏడో తేదీ నాడు అసెంబ్లీలోకి వచ్చి నువ్వు గనక జై హింద్ అనిపిస్తే ఇదే అసెంబ్లీలో క్లాస్ రూమ్లో జై భీమ్ కూడా అనాలి అని ఆ టీచర్ డాక్టర్ నరేందర్ నాయక్ అక్కడ పోరాటం చేశాడు స్కూల్లో. చేస్తే డిఈఓ నోటీస్ ఇచ్చాడు, నువ్వు జై భీమ్ అనద్దంటున్నావట, నువ్వు జై భీమ్ జై హిందూ అనద్దంటున్నావట, జై భీమ్ అనాలన్నట అని చెప్పి. స్కూల్లో డిఈఓ నోటీస్ ఇవ్వడానికి కారణం, ఈ ఈ స్కూల్లో జరుగుతున్న కారణం అంతా మొత్తం వివాదాన్ని గొడవ అంతా ఆ టీచర్ రవిబాబు అంటే ఆయన మనువాదులకు చెప్తే ఒక అరవై మంది గుంపు అరవై మంది గుంపు ఆ జిల్లా పరిషత్ బూరుగుపల్లి పాఠశాల, బూరుగుపల్లి పాఠశాల అంటే ఒకప్పుడు మావోయిస్ట్ పార్టీ కేంద్రం, ఇప్పుడు క్రిస్టియన్ల కేంద్రం. ఆ స్కూల్ మీద ఆ ఊరోళ్ళు ఎవరు లేరు, వచ్చి మొత్తము అక్కడ దాడి చేసి కొట్టినంత పనిచేశారు డాక్టర్ నరేంద్ర నాయక్. ఆయన అదరకుండా బెదరకుండా వాళ్ళందరినీ ఎదిరించి ఒక్కడిగా చేస్తే ఆయనకి వాళ్ళ గిఫ్ట్ ఏమొచ్చిందంటే నోటీస్ వచ్చింది. నోటీస్ని వల్ల విరమించుకున్నామని చెప్పి ఆ డిఈఓ హామీ ఇచ్చిండు. విరమించుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా చెప్పాం. అంటే మనం ఒకవైపు రాజ్యాంగం మాట్లాడుతున్నాం, పాఠ్యాంశాలు కావాలంటున్నాం, కానీ ఇంకొకటి స్కూళ్ళల్లో, చాలా స్కూళ్ళల్లో ఇవాళ సరస్వతి వస్తుంది. సరస్వతికి చదవత్తో లేదో తెలియదు మనకు, ఆమె ఎట్లుంటుందో నేను చూడలేదు. సావిత్రిబాయి చూసాం మనందరం. సరస్వతి స్కూల్ ఆ బొమ్మ స్కూల్ ఆవరణలోకి వచ్చింది. స్కూల్ ఆవరణకి కాదు, ఎవడన్నా నాలాంటోడు స్కూల్కు లేటుగా వస్తే లేట్ ఫీజు తోటి ప్రభుత్వం అది ప్రతి శుక్రవారము బూరుపల్లి స్కూల్లో అమ్మాయిలు సరస్వతి పూజ చేస్తారట. అంటే లేట్ ఫీజు తోటి వాళ్ళ జేబులోకి వెళ్ళి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకుని కాదు. అంటే సరస్వతి వాళ్ళ రాజ్యాంగం కంటే, సావిత్రిబాయి కంటే ఇవాళ సరస్వతి చాలా సీరియస్గా పాఠశాలకు పోతుంది. ఆ జై హింద్ అనే పేరుతో, జై హింద్ అనే పేరుతో రేపు పొద్దుగాల జై శ్రీరామ్ కూడా అంటారు. మనం ఇవాళ పాఠ్యాంశాలు జై రాజ్యాంగం అని పెడుతున్నాం. బీజేపీ అధికారంలో ఉన్న రెండు రాష్ట్రాలలో జై శ్రీరామ్ అని చెప్పి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత జై శ్రీరామ్ అనాలని చెప్పి ఒక విధానాన్ని ఇవాళ తీసుకొచ్చిన సందర్భం ఉంది. కాబట్టి ఒక ఒక మంచి డిమాండు. రాజ్యాంగం ఎందుకు రాజ్యాంగం చెప్తామంటే సమానత్వాన్ని బోధించింది, స్వేచ్ఛను బోధించింది, సోదరభావాన్ని బోధించింది. ఈ మూడు అంశాలే కదా. ఈ మూడు అంశాలు ఉన్నాయి కాబట్టి మనల్ని మనుషులుగా రికగ్నైజ్ చేసింది రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాలు పెట్టడానికి ఇంతకుముందు రమేష్ అన్న ఒక కార్యాచరణ ఇచ్చిండు. ఇక్కడ ఎస్సీసీఆర్టీ ఉంటుంది, పుస్తకం రాసేటోడు. ఎస్సీసీఆర్టీలో ఉన్న వాళ్ళంతా మనువాదులే, వాని దగ్గరికి పోయి కూర్చోవాలి. ముఖ్యమంత్రితో పాటు ఎస్సీసీఆర్టీ బృందంతో కూర్చోవాలి. Director of school direction dais ఉంటుంది, ఆ డైస్ తోటి అదేవిధంగా ఇప్పుడు చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ దళితురాలు ఉంది ఒక ఆమె యోగితరాని, ఆమెను కలవాలి. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్, ఎస్సీఈఆర్టీ బృందాన్ని, మురళి గారిని, అనేక మందిని కలిసి ఒక ఒత్తిడి చేస్తే తప్ప ఇది కాదు. అంటే రాజ్యాంగం గురించి ఒక ఇప్పుడు ఒక సానుకూలమైన వాతావరణం ఉంది. కాంగ్రెస్ రాజ్యాంగం గురించి మాట్లాడుతుంది కాబట్టి ఈ టైంలోనే మనం దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా మనం రాజ్యాంగ భావాలను, సమానత్వ భావాన్ని మొత్తం ప్రజల్లోకి తీసుకుపోనికి అవకాశం ఉంటుంది. ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్న అంజనకు దళిత్ బహుజన్ ఫ్రంట్ తరపున మన వ్యక్తిగతంగా దళిత్ బహుజన్ ఫ్రంట్ సంపూర్ణ సంఘీభావం తెలిసిన జై భీమ్, జై రాజ్యాంగం.